జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ, గోవింద గోవింద గోవింద. Nagaraju Dasappa Hindupur Srikanthapur YouTube channel. ఇది ఒక పేదవాడి ఛానల్, దయచేసి అర్థం చేసుకోండి. నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నాయి, నేను కూడా అవన్నీ ఉండాయి, నేను ఎవరన్నా కొంటారేమో అని చెప్పేసి ఆ వీడియోలన్నీ చూసి చూసి ఎవరన్నా కొంటారేమో అని నేను కూడా ఒక వీడియో చేసి వదిలినాను. ఇంతవరకు నాతోనే నువ్వు కొంటావు అని చెప్పి ఫోన్ చేస్తున్నారు, కానీ మేము కొంటాము నీ దగ్గర ఉండేవని ఎవరు ఫోన్ చేసేవాళ్ళు లేరు. నాకు తెలిసినంతవరకు ఇదంతా పెద్ద ఫేకు. ఊరికే ఏదో వీడియోలు ప్లే కావాలా, రోల్ కావాలా అనే తప్ప ఇంకేమీ లేదు. దీని గురించి నమ్మేది దయచేసి ప్రతి ఒక్కరూ మర్చిపోండి. నేను ప్రతిరోజు ఏదో ఒక ఫోన్ వస్తుంది, నాకైతే ఫోన్లకు సమాధానం చెప్పేకైతే లేదు. నేను నంబర్ పెట్టింటి ఒక వీడియోలో, నా దగ్గర ఉన్నాయి ఎవరైనా కొనండి అని నంబర్ పెట్టింటే చాలామంది ఏం చేసినారంటే, నువ్వు కొంటావా, నువ్వు కొంటావా అని నాకు ఫోన్ చేస్తా అన్నారు. నాకు కొనే స్తోమత లేదు, దాని విలువ కూడా తెలియదు. ఏమంటే వస్తాండే వీడియోలు చూసి ఏదో పోతే మనకేమన్నా ప్రయోజనం ఉంటుందేమో, మనమేమన్నా కష్టాల నుంచి బయటపడతామేమో అని చెప్పి నేను ఆలోచన చేసిన. అది కాదు, ఇది కాదు, అంతా డూపు. దయచేసి ఆలోచన చేయండి. ఇట్లా ఇవన్నీ ఆలోచనలు మర్చిపోండి. ఇంకటి నుంచి ప్రతి ఒక్కరు ఆ వీడియోలు చూసి రిపీట్ చేసుకోవద్దండి. అది చాలా చాలా ఫేక్ అని కన్ఫర్మ్ అయిపోయింది. Nagaraju Dasappa Hindupur Srikanthapur YouTube channel ఒక పేదోడి ఛానల్. జై శ్రీమన్నారాయణ, గోవింద గోవింద గోవింద.